మా బాబా. Hi friends, hello, how are you? So so cute. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు friends? Hello, how are you? మన తెలంగాణలో బోనాల పండుగలు బాగా జరుపుకుంటారు. Friends, how are you? ఎలా ఉన్నారు? సో బోనాల పండుగ ఎలా చేసుకుంటున్నారు చెప్పండి. ఎలా చేసుకుంటున్నారు బోనాల పండుగ చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారికి నైవేద్యము చాలామంది అంటే పప్పు అన్నాలు, పూరీలు, దో అవి ఇవి అంటే అవి పండ్లు పొలాలు ఏం పెట్టకుండా జనాలు ఏదేదో చేస్తుంటారు. చెప్పండి ఫ్రెండ్స్, లైవ్లో ఎంతమంది వచ్చారు? ఇద్దరు వచ్చారు. బోనాల పండుగ ఏం చేయాలనుకుంటున్నారండి చెప్పండి. మీ దగ్గర ఏం చేస్తున్నారు? యాక్చువల్ బోనాల పండుగ అంటే చాలామంది ఏం నాన్న చెప్పు.
బయటికి పోయి లైవ్ చెయ్యి.
బయటికి పోయి లైవ్ చేయాలా?
యా.
లేదు, నేను ఇక్కడే చేస్తాను.
లేదు, నువ్వు బయటికి. ఉప్మా చేసిన. సరే, నేను నో.
నేను లైవ్ ఇక్కడే మాట్లాడతానండి. మీ ఇంట్లో బోనాల పండుగ ఎలా చేస్తున్నారు చెప్పండి.
కాలి కాలి.
మా దగ్గర అయితే బోనాల పండుగకి టిఫిన్ టిఫిన్ చేసుకుంటున్నామండి. ఉప్మా చేసుకున్నాం అంతే. మా ఇంట్లో ప్యూర్ మేము వెజిటేరియను, నాన్ వెజ్లు అవన్నీ తిన్నాము. యాక్చువల్ ఈ పండగకి అమ్మవారికి ఏంటంటే నైవేద్యం పండ్లు ఫలాలు అవే పెట్టాలండి. చాలామంది ఏం చేస్తారంటే ఏవేవో కోళ్ళు మేకలు వాటి జీవహింస చేసి మరీ అమ్మవారికి పెడతారు. అవన్నీ అమ్మవారికి ఏమి ఇష్టం ఉండదు.
ఎందుకంటే అమ్మవారు అవన్నీ ఇష్టపడరు కూడా. ఏ తల్లి తన పిల్లల్ని చంపాలి, చంపే బలి ఇయ్యాలని అనుకోదు. సో సర్వ జీవరాశులు కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహమే. కాబట్టి మేము అలా జీవహింస చేయడము చాలా పొరపాటు అండి. ఈ ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. రామ్మా, ఉప్మా పెడుతుందా? టిఫిన్ ఉప్మా తింటామండి. ఎందుకంటే టిఫిన్ చేసి పనికి వెళ్ళాలి. తప్ పని కంపల్సరీ కదండి. పండుగలున్నా ఏదన్నా పని కంపల్సరీ చేయాలి. మీరేం చేస్తారు చెప్పండి పండగకి? పండుగని పండుగలాగానే చూడాలి, జీవహింస చేయకూడదు. జీవహింస చేయడం వలన ప్రకృతి కూడా మనం కాపాడుకోలేము ప్రకృతిని. ఎందుకంటే ప్రకృతిని కాపాడాలంటే మనం చాలా కష్టపడాలి. ఎందుకంటే చాలా నాశనం చేసేసాము. చెప్పండి ఫ్రెండ్స్, నేను ఉప్మా తింటా. ఉప్మా తింటామండి. సో మీరు ఎవరైనా ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజ్ కాదు, మేము వెజిటేరియన్. వెజిటేరియన్ తినాలి, ఆహారం అంతా వెజిటేరియన్ తినాలి, ఏది పడితే అది తినకూడదు. మాకు పొగలు వెళ్తున్నాయి చూడండి ఉప్మాలకించి. సో లైవ్ మీరేం తింటున్నారు? ఏం చేసినాము?
చట్నీ.
కొంచెం చట్నీవా? చెంచే పుదీనా చట్నీ అండి, పుదీనా చట్నీ ఉప్మా. మీరు ఎవరైనా టిఫిన్స్ అయ్యాయా? చాలమ్మా. సో టిఫిన్స్ ఈరోజు
చట్నీనా? కారం
ఎమ్మెల్యే కాలనీలో పని ఉందండి.
కారం
ఎమ్మెల్యే కాలనీలో పని ఉంది.
ఆలోచించలేదు. చట్నీ బాగుంటుంది.
ఇంకా కారం పొడి వేసుకుంటాడంట అంతలో సరం పడుతుంది.
ఏ నాన్న వద్దు. దీక్ష చెప్పిన మాట వినమ్మా. ఏ ఇక్కడ అట్లా కారాలు తినకూడదు, ఎర్ర ఎర్ర పొ పొడులు వేసుకొని. ఆడ చట్నీ ఉంది కదమ్మా, చట్నీతో తిను.
అలా చేయండి. No no chutney not.
అలా ఉండకూడదు దీక్షిత్, మంచిది కాదు ఎర్రకారం తినడం మాటి మాటికి. ఎర్రకారాలు ఒట్టి పొడి వేసుకొని తింటే మన శ్వాస పీల్చేప్పుడు శ్వాసలోకి వెళ్తుందండి. దానివల్ల చాలా డేంజరు, ముక్కులోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఊపిరి ఆడడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా తినేటప్పుడు పొడులు వేసుకోకూడదు. కావాలంటే అందులో నెయ్యి కలుపుకొని తినండి. నెయ్యి కలుపుకొని తింటే స్వరం పడదు. ఎందుకంటే పొడి తింటే స్వరం పడుతుందండి. స్వరం పడిందంటే చాలా ఇబ్బంది. ఇంకా ఫ్రెండ్స్, బోనాలు ఏం చేస్తున్నారు తెలియదా మీకు? మీ ఇంట్లో ఏం చేస్తున్నారు బోనాల పండుగ? మా ఇంట్లో బజ్జీలు. బజ్జీలు అమ్మ ఈరోజు
వడ వడ వడ.
వడ చేస్తావా? మా ఇంట్లో ఈరోజు బిర్యానీ చేస్తారంట, వెజ్ బిర్యానీ. మంచిగా ఆల్ మిక్స్డ్ కూరగాయలు వేసి మంచిగా బిర్యానీ చాలా బాగుంటుంది. నిజంగానండి, కూరగాయలతో బిర్యానీ ఎంత బాగుంటుంది అంత. అదే బిర్యానీ మనకి. ఇంకా మీ ఇంట్లో ఏం చేస్తున్నారు చెప్పండి?
తింటున్నది ఉప్మా. ఉప్మా తింటున్నా, తిప్పుతా మాట్లాడుతూ.
అందుకే నిదానంగా తింటున్నా. మీ ఇంట్లో ఈరోజు సండే ఏం కూరగాయలు చేస్తున్నారు చెప్పండి. ఏమైనా ఏముంటే చెప్పండి. ఏం చేస్తారు చెప్పండి. ఎవరు ఏం చెప్పదలుచుకోలేదు, నో కామెంట్ అనమాట.
ఇదిగోనండి ఉప్మా తింటున్నాము. పనికి వెళ్ళాలి, కాంట్రాక్ట్ పనులు చేసుకుంటాము. ఎవరైనా సిటీలో ఉంటే మాకు పనులు చెప్పచ్చు హైదరాబాద్లో. ఇంకా ఫ్రెండ్స్ ఎవరో ఏదో చెప్తున్నారు. మా ఇంట్లో అందరూ తింటున్నారండి, అందరూ తింటున్నారు. అక్కడ కూడా తింటున్నాడు, అక్కడ ఆ రూమ్లో కూర్చొని మా అబ్బాయి తింటున్నాడు. జీవించాలి, ఈ సృష్టి మీద జీవించాలి అంటే తినాలి. కానీ జీవించడం అంటే జీవించడమే కాదు, పది మందికి సేవ చేయాలి, అప్పుడే దాని వాల్యూ ఉంటుంది. మనం ఒకరికి ఉపయోగపడాలి, అంతేగాని మనం స్వార్థపూరితంగా వాడుకోవద్దు ఎవరిని. స్వార్థపూరితంగా వాడుకున్నవాడు మనకి ఏదో ఒకరోజు దెబ్బ పడుతుంది, పెద్ద దెబ్బ పడుతుంది, చిన్న దెబ్బ కాదు. కాబట్టి అందరికీ ఉపయోగకరంగా ఉండాలి. సృష్టి మీద అవతరించడం, ఎవరి పాత్ర వాళ్ళు అభినయిస్తున్నారు. భగవంతుడు మనల్ని ఈ సృష్టి మీద పంపించినప్పుడు మనకిచ్చిన పాత్రను మనం కరెక్ట్ అభినయించాలి.
అవునా కాదా? ఈ విషయంలో లైక్ కొట్టే వాళ్ళు కొట్టాడు. నువ్వు చేసే పనులు మంచిగా ఉండాలి. మనం చేసే పనులు పది మందికి ఉపయోగపడేటట్టు ఉండాలి. అప్పుడే నువ్వు జీవించినట్టు అవుతుంది. నువ్వు తిన్నా తినే అన్నానికి కూడా గౌరవం ఇచ్చిన గౌరవం ఇచ్చినట్టు అవుతుంది. లేకపోతే ఈ సృష్టి మీద బతికి వేస్ట్ తినుకుంటూ. చెప్పండి ఫ్రెండ్, ఎవరు కామెంట్ చేయట్లేదు. ఈరోజు కొంచెం వర్షము తగ్గింది, జల్లు తగ్గింది, స్ప్రే. లేకపోతే రోజు నాలుగు రోజులు సంది స్ప్రే కొడతా ఉంది వర్షం. బయటికి పోనీయకుండా ఇంట్లోకి రానియకుండా చేస్తుంది వర్షం. కొడితే గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి. మంచిగా పొలాలలో ఇట్లా పొలాలలో కొడితే మంచిది. ఇంకా ఇట్లా స్ప్రే కొట్టినట్టు కొడతాం. కానీ వరదలు వచ్చినట్టు పొలాలలో కొడితే పంట పాడవుతుంది. కాబట్టి పంట పాడయ్యేటట్టు ఉండకూడదు. స్ప్రే కొట్టినట్టు కొడితే చెట్లకి మంచిగా ఉపయోగపడతాం. అవునా కదా? ఇంకా చెప్పండి కదా. సొసైటీకి ఏం చేయాలనుకుంటున్నాను? సారీ, ఈరోజు పండుగ కదా, పండుగ ఏం చేయాలనుకుంటున్నారు? ఎవరెవరు ఏం చేస్తున్నారు?
Take the salad
మా అబ్బాయి
and I keep
టమాటా నాకు వేసేసిండు. వేసుకోనా?
చాలు.
కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్, మరి మీ అభిప్రాయాలు ఏంటో చెప్పండి. మనము ఈశ్వరుని ఎప్పుడు మర్చిపోకుండా ఉంటే ఆయన అన్ని విధాలుగా మనకి ఇస్తాడు. మనం ఏంటంటే ప్రతిరోజు ఆయనను మర్చిపోతూ ఉంటాం. సొసైటీలో పడిపోయి అన్నీ మర్చిపోతూ ఉంటాం. అసలు మర్చిపోకూడదు ఏది కూడా. అంటే భగవంతుని మర్చిపోకూడదు. వర్క్ ఎంత ఇంపార్టెంట్ ఇస్తావో, తిండికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తావో, ఈశ్వరుని జ్ఞాపకం కూడా అంత ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకంటే మన మనసులో ఉండాలి, తపన ఉండాలి. ఎందుకంటే ఈశ్వరుని ఎప్పుడైతే మర్చిపోమో మనకు ఆయన అన్ని విధాలుగా హెల్ప్ చేసినట్టు ఉంది. లేకపోతే ఆయన మర్చిపోయినామంటే అంతే, ఏది మీకు. కాబట్టి ఈశ్వరాయన మర్చిపోకూడదు. ప్రతిదీ ఇంపార్టెంట్. ఒక్కొక్క అన్నం మెతుకు మీద ఎంతో విలువైంది. ఒక గింజ పండడానికి ఆరు నెలల పంట అవుతుంది వరి. దాన్ని కాపాడుకొని మన వరకు వచ్చిందంటే మనం దాన్ని ఎంత జాగ్రత్తగా తినాలి, వేస్ట్ చేయకుండా దానికి విలువనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, నేను ఒక పది నిమిషాల తర్వాత వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఓకేనండి.